Welcome to Rathnas recipes. నేను ఈరోజు mamidikaya thurumu pachadi చేసి చూపిస్తున్నాను. చూడండి, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ అంటు మామిడికాయ తీసుకున్నాను. అంటు మామిడికాయ అట్లా తొక్క తీసి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లో నేను చూపిస్తున్నాను. మీరు కూడా ఇదే విధంగా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పగలరు. ఇప్పుడు మామిడికాయలతో అట్లా తొక్క తీసిన దాన్ని కొబ్బరి కూర ఉంటుంది కదా, దాంతో ఇట్లా తురుముకోవాలి. అంతా అట్లా తురుముకున్నాక, ఇది ముదరలేదు మామిడికాయ, లేతదే. అట్లా అంతా తురుముకొని ముట్టి పక్కకు పెట్టేసి ఇలా అంతా మనకు తురుము ఇలా అయిద్ది. ఆ తురుముని ఒక బాండ్లోకి తీసుకొని, బాండ్లోకైనా తీసుకోవచ్చు, గిన్నెలోకైనా. నేను అప్పుడు సింపుల్గా ఉంటుందని బాండ్లోకి తీసుకున్నాను. అంతా అలా తీసుకొని పసుపు, ఉప్పు, కారం రుచికి సరిపోయేటట్టు చూసుకొని వేసుకోండి. మీ స్పైసీ ఎంత తినగలరో అంత అంతా వేసుకొని ఇప్పుడు ఆవాలు, మెంతులు ఫ్రై చేసి పొడి చేసుకున్న పొడి అది అంతా కలుపుకొని, అట్లా కలుపుకున్న దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అదంతా కలిసిన తర్వాత ఒక రోజంతా అట్లే వదిలేసి రెండో రోజుకి మనకి కలర్లో మారుతుంది అన్నమాట. ఆ మసాలాలంతా పట్టి మనం డైరెక్ట్ అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి ఏం వేయలేదు. అన్నంలో వేడివేడి అన్నంలో వేసుకొని అలా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మనం పోపు కూడా వేసుకోవచ్చు, కానీ నేను పోపు వేయలేదు. మీకు కావాలనుకుంటే వేసుకోండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.